ముగ్గురమ్మల మూలపూటమ్మ దుర్గామాతను ఎక్కడ చూసినా సింహంపై స్వారీ చేస్తూ కనిపిస్తుంది. అందుకే దుర్గాదేవిని సింహవాహినిగా పిలుస్తారు. అయితే అమ్మవారు సింహవాహినిగా ఎలా అయ్యారు, సింహం అమ్మవారి వాహనంగా ఎలా మారిందో అనే ఇతివృత్తం చాలామందికి తెలిసి ఉండదు. మరి ఆ పురాణ గాథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మవారికి ఇష్టమైన వాహనం సింహం. వాస్తవానికి అమ్మవారు 9 రూపాల యొక్క 9 వేర్వేరు వాహనాలలో దర్శనం ఇస్తూ ఉంటారు. సింహం దుర్గామాతకు వాహనంగా ఎలా మారిందో తెలియజేసేందుకు పురాణాల్లో ఆసక్తికర కథ ఒకటి ఉంది. అది ఏమిటంటే, ఓసారి పరమశివుడు ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఎన్ని రోజులైనా శివుడు ధ్యానం నుంచి బయటికి రాకపోవడంతో పార్వతీదేవి కైలాసాన్ని విడిచిపెట్టింది. అక్కడి నుంచి భూమిపైకి వచ్చి తపస్సు చేయడానికి దట్టమైన అడవిలోకి వెళ్ళి ధ్యానంలో నిమగ్నం అవుతుంది. సరిగ్గా అదే సమయానికి ఆకలితో ఉన్న ఓ సింహం దుర్గారూపమైన పార్వతీదేవిని తినడానికి అమ్మవారి దగ్గరికి వస్తుంది. అంతటితో ఆగకుండా భవానీ మీద దాడి చేసేందుకు యత్నిస్తుంది. కానీ భవానీ చుట్టూ రక్షణ కవచం ఉండడంతో సింహం భవానీ మీద దాడి చేయలేకపోతుంది. ఆ తర్వాత కూడా ఆ సింహం భవానీ ధ్యాన స్థితి నుంచి బయటకు వచ్చేదాకా అక్కడే వేచి చూస్తుంది. ఇంతలో ఆ పరమశివుడు గౌరీమాత తపస్సుకు మెచ్చి ఆమెను అనుగ్రహిస్తాడు. కైలాసానికి పార్వతీదేవిని తీసుకెళ్లడానికి అడవికి చేరుకుంటాడు. అప్పుడు పార్వతీదేవి కఠోర ధ్యానం నుంచి మేల్కొని దేవి కోసం వేచి ఉన్న ఆకలితో ఉన్న సింహాన్ని చూస్తుంది. సింహాన్ని చూసిన పార్వతీదేవి తన శక్తితో సింహం అక్కడ ఎందుకు వేచి చూస్తుందో గ్రహిస్తుంది. అడవికి రారాజైన సింహం క్రూర జంతువైన సింహం దీనస్థితిని చూసిన పార్వతీమాత మాతృహృదయం చలిస్తుంది. క్రూర జంతువైన సింహం మీద జాలితో గౌరీదేవి దాన్ని తనతో పాటు కైలాసానికి తీసుకువెళుతుంది. ఆ రోజు నుంచి సింహం అమ్మవారికి వాహనంగా మారిపోయింది. అప్పటి నుంచి అమ్మవారిని సింహవాహినిగా పిలుస్తారని పురాణాలు చెబుతున్నారు.